నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు వివాహ సాంప్రదాయాలకు జీవం పోసిన ఒక కళాకృతి. ప్రస్తుతం కువైట్లో ఇది హాట్ టాపిక్ గా మారింది. కువైట్ వివాహ సాంప్రదాయాలకు జీవం పోసిందని చెప్పేసి కువైట్ ప్రజలు కామెంట్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కాన్వాస్ పైన 14 మీటర్ల పెయింటింగ్ ద్వారా కువైట్ ఆర్టిస్టు ఇబ్రహీం శుక్రలా గారు సాంప్రదాయ కువైట్ వివాహాల సాంప్రదాయాలను శక్తివంతమైన కళాత్మక కోణంలో చిత్రీకరించారు. ఈ 14 మీటర్ల కళాకృతి కువైట్ వివాహ సాంప్రదాయాలలోని వివిధ దశలను కళ్లకు కట్టినట్టు తెలియజేస్తూ ఉంది. నిశ్చితార్థంతో ప్రారంభమైన ఆర్ట్ వర్క్, డాజా వధువుకు బహుమతి, ఆ పైన వివాహ ఒప్పందం, మెల్చా కుటుంబ సభ్యులు స్నేహితులు సాక్షిగా, ఎల్వా వధువు కోసం వేడుక, వరుడు పెళ్లి తర్వాత వారి కొత్త ఇంటికి, జాఫా ఊరేగింపు దృశ్యాలను వినూత్న రీతిలో తెలియజేశారు. ఇది కువైట్ చారిత్రక డాక్యుమెంటైజేషన్ గా నిలిచే ఒక విశేషమైన ఆర్ట్ వర్క్ గా ప్రశంసలు పొందుతూ ఉంది. అది మీకు స్క్రీన్ మీద కూడా కనపడుతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క కళాకృతి ఏదైతే ఉందో కువైట్ లో ఉన్న ప్రజలు తమ యొక్క వివాహ సాంప్రదాయాలకు జీవం పోసిందని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. 14 మీటర్ల పొడవు ఉన్న ఈ యొక్క కళాకృతి ఏదైతే ఉందో కువైట్ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.